మాట విని వాడు భర్త కొడుతున్నాడు, అతను కొడుతున్నాడు, తిడుతున్నాడు, తాగుతున్నాడు, తిరుగుతున్నాడు అని చెప్పేసి వచ్చేసి ఇంట్లో కూర్చొని మరి తల్లిదండ్రులకు భారం అయిపోయి వాళ్ళు ఏడుస్తూ వాళ్ళు వాళ్ళు వాళ్ళకు వీళ్ళకు చెప్పుకుంటా కుటుంబాలు సర్వనాశనం అయిపోతూ ఉన్నాయి. కాబట్టి మరి ఒక కుటుంబం అయితే గమనిస్తే భర్త భార్య చనిపోతే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అమ్మాయికి ఆమెకు కుమార్తె పుట్టింది. కుమార్తె ఆరు అడుగులు ఎత్తుగా ఉంది. ఇంటర్మీడియట్ చదువుతుంది ఇప్పుడు, ఇంటర్మీడియట్ చదువుతుంది, ఆరు అడుగులు ఉంది అమ్మాయి. మరి ఆ అమ్మాయి ఆ అమ్మాయిని వాళ్ళ అమ్మను ఇద్దరిని వదిలిపెట్టి వెళ్ళిపోయినాడు. ఎక్కడికి వెళ్ళిపోయినాడంటే వాళ్ళకు మొదటి భార్య చనిపోయిన భార్య పిల్లల దగ్గర పోయినాడు. మగ పిల్లలు ఉన్నారు, ఆడికి వెళ్ళిపోయినాడు. చూడండి, ఇలాంటి పరిస్థితులలో అనేక కుటుంబాలు ఉంటున్నాయి. భయంకరమైనటువంటి ఏమి కూడా చేయలేనటువంటి పరిస్థితులలో కుటుంబ వ్యవస్థ ఉంది. దేవుని చిత్తం లేదు, ప్రార్థన లేదు, కుటుంబంలో ప్రార్థన లేదు. కలిసి కూర్చొని ప్రార్థన చేసుకుందాం, కుటుంబ ప్రార్థన చేసుకుందాం అనేది లేదు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం అనేది అనేది లేదు. నేర్పించే వాళ్ళు ఉద్యోగాలలో నేర్పించే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. ఉద్యోగాలలో కుటుంబాలు నాశనం చేసే వాళ్ళు ఎక్కువైతున్నారు. ఈ విషయంలో అధికారులు జోక్యం చేసుకోలేనటువంటి పరిస్థితులలో ఉన్నారు. ఎందుకంటే మాటల ద్వారా జరిగే సంభాషణలకు రుజువులు ఉండవు, రుజువులు ఉండవు. కాబట్టి మరి కుటుంబాలు సర్వనాశనం అవుతున్నా కూడా ఏ అధికారులు ఎవరు ఏం చేయలేనటువంటి పరిస్థితులలో ఉంటున్నారు. సో కాబట్టి ఇంటి వద్దకు పాలన కాదు, ఇంట్లోకి పాలన రావాలి, ఇంటిలోనికి పాలన రావాలి. ఏ పాలన రావాలి? దేవుని పాలన, దేవుని పరిపాలన రావాలి. గవర్నమెంట్ పాలన కాదు రావాల్సింది. ఏ పాలన రావాలి ఇంటిలోనికి?
దేవుని పని.
దేవుని పరిపాలన రావాలి. దేవుడు నీ ఇంటిని పరిపాలించాలి. ఇంటి ముందు యేసుక్రీస్తు ఈ గృహమునకు అధిపతి అని రాసుకొని బోర్డు పెట్టుకోవడం కాదు, ఇంటి నిండా వాక్యాలు పెట్టుకోవడం కాదు. దేవుని చిత్తాన్ని చేసే వారంగా మనము ఉండాలి. దేవుని యందు ఆనందించే వారంగా మనము ఉండాలి. దేవుని కృపలో ఎదిగే వారంగా ఉండాలి. మరి దేవుని యందు ఆనందించే వారుగా ఉండాలి. అనేక మంది ఇంటికి తెచ్చిపెట్టుకోమా, అట్లనా అట్లంటున్నాడమ్మా, కొడుతున్నాడమ్మా, రా రా అట్లయితే రా, వచ్చేసే వచ్చేసే ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకొని వచ్చేసేయ్ అనే స్థితులలో ఉంటున్నారు. కుటుంబ వ్యవస్థనంతా నాశనం అయిపోతున్నా కూడా ఎవరికి పట్టనటువంటి స్థితిలో ఉంటున్నారు. సేవకులు కూడా ఎవరు కూడా పట్టించుకోలేనటువంటి స్థితిలో ఉంటున్నారు. ఏ కుటుంబాన్ని కూడా దర్శించి వాళ్ళు ఇట్లున్నారు సరిచేద్దాం వాళ్ళను అనే పరిస్థితి లేనే లేదు.
పరిస్థితి లేదు. చాలా విచారకరమైనటువంటి సంఘటనలు సమాజంలో జరుగుతూ ఉన్నాయి. చాలా విచారకరమైనటువంటి సంఘటనలు. హృదయం అంతా కఠినమైపోయింది. సాతానంతా కఠిన పరిస్థితి. ఫరోలు ఉంటున్నారు హృదయంలో. యెజబెల్ స్పిరిట్ పనిచేస్తూ ఉంది, కాబట్టి నిమ్రోదు ఆత్మ పనిచేస్తూ ఉంది. కాబట్టి మరి మనము హృదయాన్ని కఠినపరచుకోకుండా దేవుని చిత్తాన్ని చేస్తూ ముందుకు సాగినట్లయితే మరి కుటుంబాలు అనేటివి కట్టబడతాయి. దేవుని చిత్తాన్ని చేస్తే కుటుంబాలు కట్టబడతాయి. దేవుని ఇష్టాన్ని చేస్తే కుటుంబాలు కట్టబడతాయి. కాబట్టి దేవుని ఆజ్ఞల మార్గంలో నడుచుకోవాలి. తర్వాత ఎవరి కుటుంబం, ఎవరి స్త్రీ స్త్రీ స్త్రీలు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉంటారు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఒక చోట ఉంటారా? అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఒక చోట ఉండకూడదు. అక్క కుటుంబ దేవుని ప్రణాళిక, అక్క పట్ల దేవుని ప్రణాళిక వేరు, చెల్లెల పట్ల దేవుని ప్రణాళిక వేరు, వేరుగా ఉంటుంది అంతే.
చెల్లెలు వేరు.
దేవుని ప్రణాళికలు చేయాలంటే అక్క ఉండే చోట ఉండకూడదు, చెల్లెలు ఉండే చోట అక్క ఉండకూడదు. దేవుని ప్రణాళికలన్నీ నాశనం అవుతాయి. సాతాను పెట్టే పన్నాగం ఇది, సాతాను చేసే ఆలోచనలు ఇవి, దేవుని మీద విశ్వాసం లేనటువంటి వాళ్ళు చేసే పనులు ఇవి. కాబట్టి మరి మనము ఏ స్థితిలో ఉన్నామనేది మనము గమనించుకోవాలి. చాలామంది కుటుంబాల్లో అక్క చెల్లెళ్ళు ఉంటారు. చాలామంది కుటుంబాలు దర్శించినప్పుడు అక్క చెల్లెళ్ళు ఎక్కడ చూసినా అక్క చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు ఎక్కడ చూసినా అక్క చెల్లెళ్ళు, ఏ ఇండ్లలో చూసినా అక్క చెల్లెళ్ళు ఉంటారు. వాళ్ళకు పెళ్ళి అయిందే లేదా అంటే పెళ్ళి అయి ఉంటుంది, భర్తలు మాత్రం ఉండరు, అక్క చెల్లెళ్ళే ఉంటారు. ఇదేమో విచిత్రము, ఇదేం ఆలోచనలు, ఇవేమి ప్రణాళికలు, ఇవేమి మనుషుల యొక్క ఇష్టాలు అర్థమే కాదు. అక్క చెల్లెళ్ళు ఉండి ఏమి మాటలు మాటలు కుస్ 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 అని ఇరవై నాలుగు గంటలు మాట్లాడుకుంటూ ఉండడం, దేవుని ప్రణాళికలు దేవుని చిత్తం చేద్దాం అనేది లేనే లేదు. అలాంటి పరిస్థితులు అయిపోయినాయి. కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞల మార్గంలో నడుచుకునే వారంగా మనం ఉన్నామా లేదా అనే సంగతి మనము పరీక్ష చేసుకోవాలి. మరి మార్కు సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూద్దాం. మార్కు సువార్త ఏడో అధ్యాయము, మార్కు సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
లోపలి నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమ.
లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును.
కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపలి నుండి బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను.
ఈ చెడ్డవన్నీ ఎవరు చెప్పింది? యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు.
చెప్పిన
మనుషుల లోపల నుంచి ఏమేమి వస్తున్నాయంట? మనుషుల లోపల నుంచి వచ్చేటివి బయటికి మనిషిని అపవిత్రపరుస్తాయి. లోపల నుంచి బయటకు వచ్చే మాటలు, మనుషుల లోపల నుంచి వచ్చేటివి ఏంటివి? మాటలు, నోటితో మాట్లాడే మాటలు. ఆ నోటితో మాట్లాడే మాటలు మనిషిని అపవిత్రపరుస్తాయని యేసుప్రభు వారు చెప్తున్నాడు. మరి లోపల నుంచి ఏమొస్తాయంటే, మరి లోపల నుండి అనగా హృదయ మనుషుల హృదయంలో నుండి ఏమొస్తాయి? దురాలోచనలు వస్తాయి, బయటకు వస్తాయి. అవి చేస్తూ ఉంటాడు, అవి చేస్తూ ఉంటాడు. తర్వాత జారత్వం వస్తుంది, పెళ్ళి కాకుండా చేసే పనులు, జారత్వం, దొంగతనము, దొంగతనాలు వస్తాయి. కాబట్టి ఒక వస్తువు కనపడితే ఎత్తుకుపోవడం, ఒక సిరంజి కనపడితే ఎత్తుకుపోవడం, ఒక ఏదన్నా ఒక వస్తువు కనపడితే ఎత్తుకుపోవడం, ఒక పెన్ను కనపడితే ఎత్తుకుపోవడం, గుండె పిన్నీసుల ప్యాకెట్ ఆఫీసులో కనపడితే ఎత్తుకుపోవడం, తర్వాత తెల్ల కాగితాలు కనపడితే ఆఫీసులో తెల్ల కాగితాలు కనపడితే ఎత్తుకొని పోయి సంచిలో పెట్టుకొని పిల్లలకు యూనిట్ టెస్టులకు దాని మీద మొత్తం రాసి ఉంటారు, సీల్ కొట్టింటారు.
ఎత్తుకొని ఎత్తుకొని
ఆఫీస్ సీల్ ఉంటుంది. ఏం సీల్ ఉంటుంది? వాళ్ళ నాయన పనిచేసే వాళ్ళ నాయన పనిచేసే ఆఫీస్ సీలు దాంట్లో ఉంటుంది.
ఉంటారు.
చూడండి. తర్వాత మరి ఇంకా నరహత్యలు. కాబట్టి నడి రోడ్డులో నరహత్యలు జరుగుతూ ఉన్నాయి. లాయర్లను చంపుతున్నారు, హత్యలు జరుగుతూ ఉన్నాయి, మనుషులు ఇష్టం వచ్చినట్లు చంపుతున్నారు. కాబట్టి నరహత్యలు జరుగుతూ ఉన్నాయి, మనుషుల హృదయంలో నుంచి వచ్చే ఆలోచనలు. కాబట్టి వ్యభిచారం జరుగుతూ ఉంది. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత లోభములు జరుగుతున్నాయి, చెడుతనములు జరుగుతున్నాయి, కృత్రిమము జరుగుతూ ఉంది. కృత్రిమము న్యాచురల్, న్యాచురల్, ఆ తర్వాత ఆర్టిఫిషియల్. న్యాచురల్ వేరు, ఆర్టిఫిషియల్ వేరు. అన్ని న్యాచురల్ కాకుండా ఆర్టిఫిషియల్ పనులు చేస్తున్నారు. దేవుని చిత్తం లేకుండా ఆర్టిఫిషియల్ వర్క్స్ చేస్తున్నారు.
చేస్తున్నారు.
మరి ఆర్టిఫిషియల్గా బొమ్మలను తయారు చేస్తున్నారంట. చైనా దేశంలో బొమ్మలను తయారు చేసి పిల్లోనిలాగా పిల్లోనిలాగా తయారు చేసి బుగ్గ గిల్లితే నొక్కులు పడుతుంది బుగ్గ, ఇట్లా తయారు చేసి పిల్లల చేతిలో, తల్లిదండ్రుల చేతిలో, పిల్లలు లేని తల్లిదండ్రుల చేతిలో పెడుతున్నారు. మరి దానివల్ల వాళ్ళకేం సంతోషం వస్తుందో మరి ఏమి తెలియదు. కాబట్టి పిల్లనిలాగానే ఉంటాడు. అంతా ఆర్టిఫిషియల్గా తయారు చేస్తున్నారు. బియ్యాన్ని ఆర్టిఫిషియల్గా తయారు చేస్తున్నారు. రకరకాలైనటువంటి వస్తువులను ఆర్టిఫిషియల్గా తయారు చేస్తున్నారు. ఒరిజినాలిటీ లేకుండా పోయే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. జాగ్రత్త పాటించాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. కృత్రిమములు, ఆ తర్వాత కామవికారం, ఎవరిని చూసినా కామవికారం, కామవికారమైన చేష్టలు, మరి మత్సరం, హృదయంలో మత్సరం పెట్టుకోవడం, కక్ష పెట్టుకోవడం, భేదములు పెట్టుకోవడం, విమతములు పెట్టుకోవడం, మరి దేవదూషణ, దేవుని దూషించడం, దేవుని వాడు వీడని మాట్లాడడం, దేవుని ఎగతాళి చేయడం, దేవుని పేరిట వచ్చే వాక్యాలను ట్రోల్ చేయడం, దేవుని దూషణలు చేయడం, దేవుని యొక్క వాక్యానికి సినిమా వాళ్ళతో సినిమా వాళ్ళ సాయాన్ని కోరుకొని ట్రోల్స్ చేసే పనులు, పనికిమాలిన పనులు చేయడం, తర్వాత దేవుని దూషించడం, దేవుని పిల్లల యొక్క మరి ఆలోచనలను చెడగొట్టడం, వారి యొక్క కార్యక్రమాలను చెడగొట్టడం, తర్వాత అహంభావంలో వస్తున్న అహంభావము, నేను గొప్ప నేను గొప్ప అనుకోవడం, అహంభావం, స్వయం గర్వం, నాకంటే గొప్పవాడు లేదనుకోవడం, నేను చెప్పినది అందరు వినాలనుకోవడం, మరి అవివేకం వస్తుంది, అవివేకమైన పనులు.
చేస్తారు. చేయరు.
ఏం పనులు చేస్తున్నాడో ఏం. నిన్న ట్రైన్లో వస్తుంటే ట్రైన్లో కూర్చొని ఉన్నాడు ఒక అబ్బాయి. ఆ పిల్లోడు ఏం చేస్తున్నాడో ఆ పిల్లోడికి అర్థం కావడం లేదు. మానసిక స్థితి సరిగా లేదు.
లేదు.
అరే మానసిక స్థితి సరిలేక చేస్తున్నాడులే అని అనుకోవచ్చు కదా, అట్లా అనుకోవడంలే. అట్లా అనుకోకుండా నువ్వు పోయి ఆడపోయి డోర్ దగ్గర కూర్చోపో అంటాడు. కొట్లాడుతున్నారు డోర్ దగ్గర కూర్చోపో అని. వాడు డోర్ దగ్గర కూర్చుంటే బయటపడిపోతే ఎట్లా? అది ఆలోచన చేయడంలే. మనుషులు చచ్చిపోయినా కూడా పర్వాలేదు, మనుషులకి ఏం కాదు, వాళ్ళు బాగుండాల, వేరే వాళ్ళు ఏమైనా పర్వాలేదు, అలాంటి పరిస్థితులలో ఉన్నారు.
పర్లేదు. పర్లేదు.
సో కాబట్టి మరి దేవుని చిత్తాన్ని చేసేవారుగా మనం ఉన్నామా? దేవుని యందు ఆనందించేవారుగా మనము ఉన్నామా?
ఉన్నాము.
దేవుని కొరకు జీవించేవారుగా ఉన్నామా? దేవుని ప్రేమను పంచిపెట్టే వారంగా మనము ఉన్నామా? దేవునిలో మనం ఎదిగే వారంగా ఉన్నామా అనే సంగతి గ్రహించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. ఆ ప్రకారంగా చేయటానికి దేవుడు మనకు కఠిన హృదయాన్ని తొలగించి, మరి రాతి హృదయాన్ని తొలగించి మాంస హృదయాన్ని ఇచ్చి దేవుడు మనల్ని నడిపించునుగాక. దేవుడు త మరి తన మాటలను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా.